నమస్తే అందరికీ, ఓం శాంతి. బ్రహ్మకుమారీస్ వారి ఆధ్వర్యంలో అన్నమాట ఈ రక్తదానం ఒక క్యాంప్ అనేది పెట్టడం జరుగుతూ ఉంది. August twenty third two thousand twenty ఫైవ్లో ఈ బొల్లారం బ్రహ్మకుమారీస్ బ్రాంచ్లో పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరికీ కూడాను ఆహ్వానం అండి. మీరందరిలో కూడాను మనసు ఉంటుందన్నమాట సంఘ సేవ చేయాలి అని. మనకు వచ్చినంత మనం సేవ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఈ రక్తదానం అనేది మన చాలామంది యొక్క జీవితాన్ని మనము జీవితం ఇచ్చిన వారిగా అవుతామన్నమాట. కాబట్టి మీకు వీలైన వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ రక్తదానాన్ని చేయా చేయాలని చెప్పి మా కోరిక. ఈ సేవ ఎందుకు పెట్టుకున్నాము అంటే కన్నా మా యొక్క సంస్థ పెద్ద అయిన ప్రకాష్మణి దాది గారి యొక్క స్మృతి చిహ్నంగా ఈ యొక్క రక్తదాన క్యాంపుని పెట్టడం జరిగింది. సో వారు ఈ సంస్థని దాదాపుగా మనకి సెవెంటీ ఇయర్స్ నుంచి అన్నమాట ఈ సంస్థ నడిపించారు. బాగా లీడర్ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వారిలో చాలా బాగా ఉన్నాయి. అలాంటి గొప్ప వ్యక్తి అన్నమాట. ఎంతోమందిని చూస్తే కన్నా బ్రహ్మకుమారీస్ అంటేనే ఒక అక్కయ్యలతో నడిచేది, ఆడవాళ్ళతో నడిచేది అని మీరు చాలామంది చూసే ఉంటారన్నమాట. అట్లాంటి గొప్ప శక్తి ఆడవాళ్ళలో భగవంతుడి యొక్క శక్తిని నింపి మరీ ఈ సంస్థని నడిపించడం జరుగుతూ ఉంది. అలా ప్రపంచవ్యాప్తంగా కూడాను ఈ సంస్థ వ్యాపించడం జరిగిందన్నమాట. నూట నలభై దేశాలలో కూడాను ఎనిమిది వేల ఐదు వందల బ్రాంచెస్ రూపంలో కూడా ఈ సేవలు అందించడం కూడా అందరికీ సుఖముని ఇవ్వాలి, శాంతిని ఇవ్వాలి, టెన్షన్ లేని జీవితాన్ని కూడా ఇవ్వాలి అని చెప్పేదే మా ముఖ్య లక్ష్యం. దాని గురించి ఎన్నో సేవలు చేస్తూ ఉంటామన్నమాట. దాంట్లోనే మనకి ఇరవై ఒక్క వింగ్స్ యొక్క సేవ కూడా చేస్తాం. అంటే ఒక్కొక్క ఫీల్డ్ కూడా అనమాట. ఇలా మెడికల్ వింగ్ అని చెప్పేసి, మనకి సోషల్ వింగ్ అని చెప్పేసి, ఇంజనీరింగ్ వింగ్ అని చెప్పి అన్ని రంగాల వాళ్ళకి కూడా సేవలు అందిస్తూ ఉంటాము. కొత్త కొత్తగా ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటాము. మన హెడ్ క్వార్టర్స్ మౌంట్ ఆబు రాజస్థాన్లో కూడా అనమాట నాలుగు రోజున నాలుగు రోజులు మనకి రిట్రీట్స్ అనేవి నడుస్తూ ఉంటాయి అన్ని వింగ్స్ వాళ్ళకి కూడా. అలాగా మనము ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అనమాట ఈ నాలుగు రోజుల క్యాంప్ అనేది అంటే ఆగస్టు ఇరవై రెండు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అనమాట ఇండియా మొత్తంలో కూడాను, నేపాల్లో కూడా అనమాట ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు బ్రహ్మకుమారీస్. అంటే ఈ సోషల్ సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అనమాట కొలాబరేట్ అయిపోయేసి ఈ సేవలు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇంత గొప్ప వారి యొక్క స్మృతి చిహ్నంగా ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు ఓం శాంతి.
ఓం శాంతి. ఈ సంస్థ స్థాపకు ముఖ్య అధ్యక్షురాలు దాది ప్రకాష్ మణి గారు నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి టూ థౌజండ్ సెవెన్ వరకు ఈ సంస్థ యొక్క అన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు నిర్వహిస్తూ మన యొక్క భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు, సమాజ సేవలు చేసి ఎంతోమంది సుఖము శాంతితో దాహంతో ఉన్నటువంటి మానవాత్మలందరి యొక్క దాహాన్ని తీర్చినటువంటి ఒక నారి శిరోమణి స్త్రీ శక్తి దాది ప్రకాష్ మణి గారు. మనము ఈ యొక్క దేశంలో సమాజ సేవ చేసేటువంటి ఎంతోమంది స్త్రీమూర్తులను మనం చూసాము, విన్నాము, వారి యొక్క చరిత్రలను చదివాము. ఒక మదర్ తెరీసా కావచ్చు, ఎంతోమంది, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, వీళ్ళు అనేక రంగాల్లో ఉంటూ వారి వారి యొక్క స్త్రీ శక్తిని ఏ విధంగా ప్రపంచానికి చాటి చెప్పి ఈ రోజు వరకు కూడా తరతరాల వరకు వారి యొక్క చరిత్రలను చరిత్ర పుటగా తయారు చేసుకున్నారు. అదేవిధంగా ప్రకాష్ మణి దాది కూడా వారు భగవంతుని యొక్క స్పిరిచువల్ పవర్స్ను కలిపి అందరి యొక్క క్వాలిఫికేషన్స్ వారిలో పూర్తిగా నింపుకొని ఒక ప్రకాశ స్వరూపంగా ఏర్పడినటువంటి వారే యొక్క ప్రకాష్ మణి దాది. వారు అంతేకాకుండా ఈ సంస్థలో మాలాంటి డెడికేట్ అయినటువంటి ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ ఉన్నటువంటి సిస్టర్స్కి అందరికి కూడా ఒక ధైర్యాన్ని, ఉమంగ ఉత్సాహాన్ని, వారి యొక్క తల్లి యొక్క ప్రేమని, మాతృపాలనని అన్నీ కూడా కురిపించి ఈరోజు ఈ యొక్క ప్రతి ఒక్క సిస్టర్స్ని ఒక స్త్రీ శక్తి రూపంలో విశ్వం ఎదుట ముందు ఉంచడం జరిగింది. కావున ఈ సంస్థలో స్త్రీలు ముందు ఉంటూ అనేక కార్యాలను నడిపిస్తూ ఎంతోమంది మానవాత్మల యొక్క చెడు వ్యసనాలను దూరం చేస్తూ అనేక మందిలో ఆత్మిక జాగృతిని కలిగిస్తూ అనేక మందిని భగవంతుని యొక్క సుఖము శాంతి యొక్క వారసత్వానికి అర్హులుగా తయారు చేసేటువంటి ఈ పునీతమైన కార్యాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది రోజు కూడా. ఈరోజు ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ అంటే ప్రకాష్ మణి దాది యొక్క విశ్వ బంధుత్వ దినోత్సవం శుభ సందర్భంగా దీనిని పురస్కరించుకొని దాది గారి యొక్క పద్దెనిమిదవ పుణ్యం యొక్క రోజున ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సంస్థ ద్వారా కేవలం మన భారతదేశంలోనే కాకుండా నేపాల్తో సహా లక్ష యూనిట్ల బ్లడ్ను కలెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ వరకు కూడా రిపోర్టు తీసుకెళ్ళి దీన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు చేయించడము, మరి అనేక మందిలో వ్యసనా ఈనాటి యూత్కు మారల్ వాల్యూస్ గురించి, మెడిటేషన్ గురించి తెలియచేసి వారిలో కూడా ఒక జాగృతిని తీసుకురావడం యొక్క లక్ష్యంతో ఈ యొక్క ముఖ్యంగా ఈరోజు శనివారము ఆగస్టు ఇరవై మూడవ తారీఖు ఉదయం పది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు బల్లవరం బ్రహ్మకుమారిస్ బ్రాంచ్ నందు రక్తదాన శిబిర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దీనికి మన యొక్క ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రముఖులందరూ కూడా విచ్చేసి వారి యొక్క సహయోగ సహకారాలను ఇక్కడ అందించి ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలి. ఎందుకంటే ఒక్క రక్తపు బొట్టు అనేక మంది యొక్క జీవితాన్ని నిలబెడుతుంది, ప్రాణదానం చేస్తుంది. కావున రక్తదాతలు కండి, ప్రాణదాతలు అవ్వండి. ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మకుమారిస్ వారు మరియు వికసిత ఫౌండేషన్ వారు, తర్వాత స్టార్ ఫౌండేషన్ వారు కూడా కలిసి ఇది నిర్వహించడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరికి మా యొక్క ఈశ్వరీయ ఆహ్వానము. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మీ తోటి వారిని కూడా ఉత్సాహంగా వారిని కూడా ఎంకరేజ్ చేసి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా రక్తదాన కార్యక్రమము ఇరవై మూడవ తేదీ బొల్లవరం బ్రహ్మకుమారీస్ బ్రాంచ్ నందు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రక్తపు చుక్క చాలా విలువైనది, ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి. స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం. ఈ కార్యక్రమంలో రక్తదాతలందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీడియా వారు కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.